హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. ఈరోజు ఓ మంచి వీడియో అండి. అందరికీ కూడా తెలుసు, కానీ మా ఊర్లో ఎలా జరిగింది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అదేనండి, అయోధ్య నుండి వచ్చినటువంటి రాముల వారి అక్షంతలండి. అక్షంతల వితరణ కార్యక్రమం ఈరోజు మహబూబాబాద్లో జరగబోతుంది. అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు రామ మందిరంలోకి అయితే తీసుకొచ్చారండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ రాముల వారి అక్షంతల్ని ఊరేగింపులో తీసుకెళ్ళి తర్వాతకి వితరణ అనేది చేస్తారండి. ఈ అక్షంతల మూటలన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్క వార్డు వారీగా ఇస్తారండి. అవన్నీ కూడా వార్డులో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరి సమక్షం అక్షంతలు పంపిణీ అనేది చేస్తారండి.
ఈరోజు మన అందరం కలిసి రా నిర్మించే క్రమంలో ఈరోజు రామ మందిరాన్ని నుంచి వచ్చినటువంటి ఈ శ్రీరామ మందిర తలంబ్రాల వితరణ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పంపించినందుకు, ఇక్కడ అక్షంతలు పంపించినందుకు, ఇక్కడ ఉన్నటువంటి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలకు నన్ను ముఖ్య అతిథిగా పిలిపించిన ఈ నా హిందూ ధర్మ సోదర సోదర సోదరులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం చూసాం.
ఇక్కడ కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి మురళీ నాయక్ గారు వారి వారి సందేశాన్ని అయితే మాట్లాడుతున్నారు. అదంతా అయిపోయిన తర్వాతకి ఇక్కడ అక్షంతలు మూటలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఎవరి వార్డు వాళ్ళు వాళ్ళు తీసుకు ఊరేగింపులో అయితే పాల్గొనడం జరిగిందండి. ఇవన్నీ కూడా రామ మందిరంలో జరిగాయండి. చాలా రోజులు అవుతుంది, వీడియో అనేది లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మాకైతే అక్షంతల వితరణ కూడా జరిగింది.
బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి.
ఏ గురు, ఏ గురు. జై శ్రీరామ్, జై.
చూసారు కదండి, అక్షంతల ఊరేగింపు అయితే చాలా ఘనంగా జరిగింది. అదంతా కూడా నేను వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. అయితే ఇవ ఇవన్నీ అయిపోయిన తర్వాతకి ఎవరి వార్డు వాళ్ళు అక్షంతల పంపిణీ అనేది చేశారనమాట. అవన్నీ కొన్ని కొన్ని వీడియో ఫొటోస్ ద్వారా మీకు ఈ వీడియోలోనే షేర్ చేయబోతున్నాను. అందరూ కూడా జనవరి ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముల వారి ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తదనంతరం మనం ఇప్పుడు ఇచ్చినటువంటి అక్షంతలు అందరూ నెత్తి మీద చల్లుకోవాలండి. సాయంత్రం పూట వచ్చేసి ఐదు కంటే ఎక్కువ దీపాలైనా పెట్టుకోవచ్చు. మినిమం ఐదు ఉండాలన్నమాట, ఐదు కంటే తగ్గకూడదు. మనం దీపావళి పండగ దీపావళి పండగలో ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎక్కువ ఎక్కువ వెలిగించాలని ఆరాటపడతాంగా, అలా ఆ విధంగా మన ఇంటి చుట్టూ దీపాలు వెలిగేటట్టుగా చేసుకోవాలన్నమాట. మోడీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నేనైతే ఆ రోజు ఒక పండగలాగా చేసుకుంటాను. మీరు కూడా చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. మనమందరం అయోధ్య వెళ్ళకపోయినా సరే మనకి ప్రత్యక్ష ప్రసారం ద్వారా మనం చూసుకొని ఆ పండగ చేసుకుందాం. అదండి ఈ రోజుకైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ thank you for watching my video.